Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పన్నెండు model Tata Magic passenger vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా బాగుందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి బోరు చేసిన బండే, కండిషన్ పరంగా అయితే చాలా బాగుంది. సీట్లు కూడా ఓకే ఫ్రెండ్స్, సీట్లు కూడా చాలా నీట్గానే ఉన్నాయి. బండి కండిషన్ పరంగా కూడా చాలా బాగుంది. బండికైతే పేపర్లు అయితే ఏమీ లేవని అయితే చెబుతున్నారు. బండి ఎంటీ వెహికలే ఫ్రెండ్స్, ఓన్లీ బాడీ మాత్రమే అమ్ముతారు. పేపర్లు అయితే ఏమీ లేవు బండికి వచ్చేసి, ఎంటీ వెహికల్. ఈ బండి అయితే అతి తక్కువ ధరలోనే మీ సొంతం చేసుకోవచ్చండి. బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి ఎనభై వేల రూపాయలు చెబుతున్నారు. ఫిక్స్ రేట్ అయితే కాదు ఫ్రెండ్స్, మాట్లాడితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం లోకల్లో ఈ బండి ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులో వీడియోని షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.